Hi, hello, welcome to hashtag. నా పేరు Zakeer. బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీల మధ్య పొత్తులకు సంబంధించిన అంశం కవిత లేఖతో ఇంకొకసారి బయటకు వచ్చింది. ఈ పొత్తులు ఉంటాయా ఉండవా అనేది ఒక యాంగిల్. కానీ పొత్తులు ఉంటాయేమో, పొత్తు పెట్టుకొని పనిచేస్తారేమో అని పార్టీ క్యాడర్ అనుకుంటోంది. పార్టీ క్యాడర్లో అటువంటి ప్రచారం జరుగుతోంది. సో మీరు కూడా బీజేపీని క్యాడర్ అనుకున్నంత స్థాయిలో దాడి చేయలేదు అని కవిత గారు తన తండ్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు రాసిన లేఖలో ఒక పాయింట్ ఉంది. సో ఈ ఈ పాయింట్ నుంచి మనం అంటే ఆ పర్టికులర్ ఆ లైన్ నుంచి మనం ఒక్కసారి వెనక్కి వెళితే అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా బీజేపీతో పొత్తుకు ప్రయత్నాలు జరిగినట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది ఇప్పుడు మీడియాలో. ఏది? బీఆర్ఎస్తో బీఆర్ఎస్ బీజేపీల మధ్య, బీఆర్ఎస్ ప్లస్ బీజేపీ ఈ రెండింటి మధ్య పొత్తులకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఒక ప్రయత్నం జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. ఇది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నోటి నుంచి కూడా ఈ మాట వచ్చినట్టుగా తెలుస్తోంది. అంటే ఆయన ఆఫ్ the రికార్డులో మాట్లాడారా ఆన్ రికార్డులో మాట్లాడారా తెలియదు, కానీ బీజేపీ సోర్సెస్ ద్వారా తెలుస్తున్న సమాచారం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఈ రకమైన వ్యవహారం జరిగింది. అయితే అప్పుడు సమ్వాట్ అంటే అది బీఆర్ఎస్ వాళ్ళు పొత్తుకు వచ్చారు, కానీ బీజేపీ తిరస్కరించింది అనేది బీజేపీ ఆర్గ్యుమెంట్. ఇక్కడ నుంచి సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడుకు రావాలి మనం. Two thousand twenty three next ఎలక్షన్స్లో అప్పుడు జరిగిన పరిణామాలు ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఈ ట్వంటీ త్రీలో ఎన్నికల్లో బీజేపీ పార్టీ తమతో పొత్తుకు వచ్చింది. పొత్తుకు తమ పార్టీతో పొత్తు కోసం బీజేపీ ప్రయత్నించింది, మేము ఒప్పుకోలేదన్నది బీఆర్ఎస్ వాదన. ఓకే, ఇప్పుడు ఇది ఇది ఒక యాంగిల్. ఇప్పుడు చూడండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బీఆర్ఎస్ వాళ్ళు పొత్తు కోసం ప్రయత్నిస్తే మేము తిరస్కరించాము, నిరాకరించాము, పొత్తుకు ఒప్పుకోలేదన్నది B J P argument. At the same time twenty twenty three assembly ఎన్నికల్లో బీజేపీ వాళ్ళే మాతో పొత్తు కోసం వస్తే మేము తిరస్కరించామన్నది బీఆర్ఎస్ ఆర్గ్యుమెంట్. సో ఈ రెండు ఆర్గ్యుమెంట్స్లో ఎటు చూసినా పొత్తు కామన్గా కనిపిస్తుంది. ఇది మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఎయిట్ కల్లా ఏం జరుగుతుందో తెలియదు. అండ్ మోరోవర్ మనం రీసెంట్ టైమ్స్లో జరిగిన కొన్ని పరిణామాలు గమనిస్తే, రాజకీయ పరిణామాలు గమనిస్తే బీజేపీకి మేలు జరిగే ప్రయత్నాలేవో బీఆర్ఎస్ వైపు నుంచి జరుగుతున్నాయి. అది పరోక్షంగా జరుగుతున్నాయా లేదా ఇంకేదైనా అంటే పాలసీ పరంగా జరుగుతుందా అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఒకటి, రీసెంట్గా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కడ కూడా బీఆర్ఎస్ పోటీ చేయలేదు, అక్కడ బీజేపీ గెలిచింది. కనుక బీఆర్ఎస్ క్యాడర్కి సంబంధించిన ఓటు బ్యాంక్ అంతా కూడా బీజేపీ వైపు షిఫ్ట్ అయిపోయినట్టుగా ఒక సమాచారం పక్కాగా ఉంది. అండ్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ సపోర్టుతోటే, బీఆర్ఎస్ మద్దతుతోటే బీజేపీ ఎనిమిది పార్లమెంటు సీట్లను గెలుచుకున్నట్టుగా మజ్లీస్ పార్టీ అధ్యక్షుడు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అప్పుడే ఆరోపించారు. ఎన్నికల ఫలితాలు రాగానే పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు సెగ్మెంట్స్ బీజేపీ గెలుచుకోవడం వెనుక బీఆర్ఎస్ పార్టీ ప్రమేయం ఉన్నట్టుగా ఆయన ఆరోపించాడు. మనం ఆరోపించడం కాదు, అండ్ ఆయన ఆరోపించ ఆరోపించినట్టుగా కాదు కానీ, ఆయన ఆరోపించాడని కాదు కానీ, మనం చూస్తే కూడా ఎనిమిది పార్లమెంటు సీట్లు గెలవడానికి అంటే దాదాపు యాభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో, యాభై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఖచ్చితంగా బీఆర్ఎస్కు సంబంధించిన క్యాడరు, బీఆర్ఎస్కు సంబంధించిన ఓటు బ్యాంకు ఇదంతా కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ వైపు పోయినందుకే బీజేపీకి ఆ స్థాయిలో అంటే ఎనిమిది పార్లమెంట్ సీట్లను గెలిచిందన్న ఒక అభిప్రాయం బలంగా ఉంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఎయిట్కు జరిగేది ఏమిటి అన్న దానిపైన ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు. అసలు మేమెందుకు పొత్తు పెట్టుకుంటాం, పొత్తు సమస్య లేదు అని చెప్పి డీకే అరుణ చెప్తున్నారు, మరొకరు చెప్తున్నారు, బీ బీఆర్ఎస్తో పొత్తు ప్రసక్తి లేదని బండి సంజయ్ చెప్తున్నాడు, అండ్ కిషన్ రెడ్డి చెప్తున్నాడు, డీకే అరుణ చెప్తున్నాడు. కానీ నేనేమంటున్నానంటే డీకే అరుణ, బండి సంజయ్, కిషన్ రెడ్డి కాదు, ఇది అంతిమంగా ట్వంటీ ట్వంటీ ఎయిట్లో బీజేపీ అధికారంలోకి రావాలన్నా లేదా బీఆర్ఎస్ అధికారంలోకి రావాలన్నా ఈ రెండు పార్టీల మధ్య ఒడంబడిక అనేది, ఒక పొత్తు అనేది కుదరాలి అంటే బీజేపీ హైకమాండ్ డిసిషన్ తీసుకోవాలి. Not D K Aruna, not Bandi Sanjay, not Kishan Reddy. B J P high command Modi కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఢిల్లీలో ఉన్న పార్టీ హైకమాండ్ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఈ పొత్తులకు సంబంధించిన వ్యవహారం ఉండే అవకాశం ఉంది. Thank you very much.